ఒకప్పుడు ప్రింట్ మీడియా, ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, ఆ తర్వాత ఇప్పుడు డిజిటల్ మీడియా, సోషల్ మీడియా, రకరకాల మీడియాలు వచ్చేసినాయి. కాకపోతే ప్రస్తుతం అంట మొత్తం డిజిటల్ మీడియాదే ఒక విప్లవం అయితే కొనసాగుతుంది. దీంతో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలకి గట్టిగానే దెబ్బ పడింది అనేది ప్రధానంగా ఒక సర్వే చెప్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో భారతీయులు మొత్తంగా ఒకటి పాయింట్ ఒకటి లక్షల కోట్లు గంటలకు సెల్ ఫోన్ స్క్రీన్ చూస్తూ గడిపారట. సగటున ఇది ఒక వ్యక్తి ఒక వ్యక్తికి రోజుకి ఐదు గంటలతో సమానం. అంటే ఒక వ్యక్తి దాదాపు ఐదు గంటల పాటు సెల్ ఫోన్ స్క్రీన్ చూస్తూ ఉండిపోతున్నాడు. ఇది వీళ్ళు చెప్తున్న లెక్క. ఆదాయపరంగా చూస్తే గత ఏడాది టీవీ ఛానళ్లను దాటేసింది డిజిటల్ మీడియా. ప్రస్తుతం మన దేశంలో ఈ డిజిటల్ విప్లవం అయితే కొనసాగుతుంది. ఈ విప్లవం ఏ స్థాయిలో ఉంది అంటే గత ఏడాది దేశ వినోద అలాగే మీడియా రంగం రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైన వ్యాపారాన్ని నమోదు చేసింది. దాంట్లో అత్యధికంగా ఈ వాటా ఎక్కువ ఎక్కువ వాటా సంపాదించుకున్నది డిజిటల్ ఛానల్సే. ఈ డిజిటల్ ఛానల్స్ ఎక్కువ వాటా ఉంది. వినోదం అలాగే మీడియా రంగంలో ఎప్పుడు తొలి స్థానంలో ఉండే టెలివిజన్ ఛానళ్లను దాటేసి డిజిటల్ ఛానల్స్ మొట్టమొదటిసారిగా నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. వార్తల కోసమైనా ఇప్పుడు మొబైల్ ఫోన్ వైపే చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో భారతీయులు మొత్తంగా ఒకటి పాయింట్ ఒకటి లక్షల కోట్ల గంటలు సెల్ ఫోన్ స్క్రీన్ చూస్తూ గడిపారు. సగటున ఇది ఒక వ్యక్తికి రోజుకు ఐదు గంటలతో సమానం. ఈ ఐదు గంటల్లో దాదాపు డెబ్బై శాతం సమయం సోషల్ మీడియా అలాగే గేమ్లు, వీడియోలు చూస్తుండనే గడిపేస్తున్నారు. ఈ వివరాల్ని బహుళజాతి కంపెనీ ఈవై తన వార్షిక నివేదికలో వెల్లడించింది. పలు ఆసక్తికరమైన అంశాలు కూడా ఈ నివేదికలో పొందుపరిచారు. అంటే ఇందులో ప్రధానంగా ఏంటంటే అంతర్జాతీయంగా కూడా మనం ఈ డిజిటల్ విప్లవంలో మూడో స్థానంలో ఉన్నామంట. దీంతో పాటు ఇన్ఫ్లుయెన్సర్ల హవా కూడా పెరుగుతుంది. భారత్లో కొనసాగుతున్న ఈ డిజిటల్ విప్లవం కారణంగా లక్షలాది మంది కంటెంట్ క్రియేటర్లు కూడా కొత్తగా రంగంలోకి వస్తున్నారు. అంటే రకరకాలు చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలని, సెలబ్రిటీతో ఇంటర్వ్యూలని, విహారయాత్రలు, అలాగే సమకాలీన రాజకీయాలు, వీరు ఏ అంశాన్ని కూడా వదలట్లేదు. ప్రస్తుతం ఈ కంటెంట్ క్రియేటర్లు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో దేశ వినోద రంగంలో ఓ భారీ పరిశ్రమనే రూపుదిద్దుకుంటుంది. ఇది కార్పొరేట్లకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. టీవీ ఛానల్లో, పత్రికల్లో, బిల్ బోర్డుల్లో ప్రకటనలు ఇచ్చే పాత ధోరణి స్థానంలో తమ ఉత్పత్తి పట్ల ఆసక్తి చూపే వినియోగదారులకు మాత్రమే తమ యాడ్ వెళ్లేలాగా వారు ఇప్పుడు ప్రకటనలు కూడా ఇవ్వగలుగుతున్నారు. ఏది ఏమైనా ఇది ఒక విప్లవం. అంతేకాకుండా మొన్నటి వరకు ఉన్న వ్యవస్థలు, పాత వ్యవస్థలకు కూడా అతిపెద్ద దెబ్బ కొట్టబోతుంది. అది కూడా మార్కెటింగ్ పరంగా అనేది వీళ్ళు చెప్పిన మాట.